నమస్తే, TVVL ASTRO VISION ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో 2026వ సంవత్సరంలో తులారాశి వారికి ఓవరాల్గా జనరల్గా సాధారణ ఫలితాలు ఎలా ఉంటాయి అనేది చూద్దాము. గోచార అంచనాలు తులారాశి వారికి. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఈ 2026లో తులారాశి వారికి 2025 కంటే కూడా అత్యంత శక్తివంతమైన విజయవంతమైన సంవత్సరాలలో ఒకటిగా నిలుస్తుంది అనేది చెప్పచ్చు. వారికి ఆ విధమైన ప్రభావాలు ఉంటాయి అనేది అంత విధంగా. అయితే తులారాశి అధిపతి శుక్రుడు. కాలపురుష కుండలిలో తులారాశి అనేది 7వ రాశి. ఈ తులారాశి అధిపతి శుక్రుడు అని చెప్పుకున్నాము. శుక్రునికి ఇంకొక స్థానం ఉంది. కాలపురుష కుండలిలో ద్వితీయ స్థానం కూడా వృషభ రాశి. వృషభ రాశి అధిపతి కూడా శుక్రుడే. ఈ రెండిటికి కూడా. అయితే ఈ తులారాశి గురించి ప్రత్యేకించి తులారాశిలో 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. అయితే చిత్త 2 పాదాలు, స్వాతి 4 పాదాలు, మళ్ళీ విశాఖ 2 పాదాలు, 3 పాదాలు, చిత్తా 2 పాదాలు, ఇవి స్వాతి 4 పాదాలు, విశాఖ 3 పాదాలు కూడా వెరసి 9 పాదాలు కూడా ఈ తులారాశిలో ఉంటాయి. ఈ గోచార అంచనాలు ఈ 9 పాదాల వారికి కూడా వర్తిస్తాయి అనేది చెప్పచ్చు. అయితే 2026 సంవత్సరం తులారాశి వారికి వృత్తి ఆర్థిక విషయాలలో చాలా శక్తివంతమైన సంవత్సరంగా చెప్పుకున్నాము. విజయవంతమైన సంవత్సరాలలో ఒకటిగా నిలిచిపోతుంది వీరికి అనేది అంచనా వేయచ్చు. ఇది గ్రహాల గోచారం మరియు అద్భుతమైన వృద్ధికి ఈ గోచారం అనేది వీరి అభివృద్ధికి, శ్రేయస్సుకి, జీవితాన్ని మార్చే అవకాశాలకి మద్దతు ఇస్తుంది ఎక్కువగా ఈ గోచారం అనేది తులారాశి వారికి చెప్పచ్చు. ఇక ఈ విధమైన ఓవరాల్ అంచనాలకి ఇంకా వివరాల్లోకి చూస్తే గ్రహ గోచారాలు ఎలా ఉన్నాయి అనేది చూస్తే గనక ప్రధాన గ్రహాల స్థానాలు, వాటి ప్రభావాలు ఎలా ఉంటాయో చూద్దాము. ముందుగా ప్రధాన గ్రహం ఒక శని. ఈ తులారాశి వారికి పంచమాధిపతి, చతుర్థాధిపతి అయ్యి 6లో సంచారం చేస్తున్నాడు. 6లో.
శని 6లో సంచారం చేస్తున్నాడు. అయితే అనుకూలంగానే ఉంటాడు. తులారాశి వారికి చాలా అనుకూలంగానే ఉంటాడని చెప్పచ్చు. ఇక మొత్తానికి సంవత్సర కాలంలో 4 గ్రహాల ఆధారంగా ఫలితాలు చెప్పుకోవడం జరుగుతుంది. శని, గురువు, రాహు, కేతువు వీరు ఎక్కువ కాలం సంచరించే గ్రహాలు కాబట్టి వాటిని ప్రాధాన్యంగా తీసుకుని చెప్పడం జరుగుతుంది. ఇక నెలవారీగా చిన్న గ్రహాలు నెలవారీగా మారుతూ ఉంటాయి కాబట్టి మాస ఫలితాలలో వాటి ఇంకా ఫలితాలు ఎక్కువగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మిగతా గ్రహాలన్నీ కూడా వాటి యుతి దృష్టి సమన్వత్వ అనుగుణంగా ఫలితాలు ఇంకా లోతుగా చెప్పుకోవచ్చు, ఇంకా ఎక్కువ వివరాలు చెప్పుకోవచ్చు అనేది సూచించడం. ఇది ప్రధాన. శని ఈ సంవత్సరం అంతా కూడా అక్కడే మార్పు ఉండదు, మీనరాశిలో సంచరిస్తున్నాడు. కుంభరాశిలో రాహు కూడా అక్కడే మార్పు ఉండదు. ఇక కేతువు సింహరాశిలో కూడా సంవత్సరాంతం వరకు కూడా అక్కడే సంచరిస్తాడు అనేది డిసెంబర్ 6 వరకు కూడా అక్కడే సంచరిస్తారు రాహుకేతువులు. ఇక గురువు మాత్రం ప్రస్తుతానికి జనవరి 1 నుండి ఇది జూన్ 2వ తారీఖు వరకు మిథున రాశిలో సంచరిస్తాడు. ఈ తులారాశి వారికి మిథున రాశి నవమ స్థానం భాగ్యస్థానం అవుతుంది. భాగ్యస్థానంలో గురువు జూన్ 2 వరకు సంచరిస్తాడు. చాలా అనుకూలంగా ఉంటుంది అనేది చెప్పచ్చు. తదుపరి దశమంలో జూన్ 2 నుండి అక్టోబర్ 31 వరకు కూడా కర్కాటక రాశిలో సంచరిస్తాడు గురువు. గురువు 10కి కూడా అనుకూలతలు బాగానే ఉంటాయి, చాలా వృత్తి ఉద్యోగాల వాటికి. ఇక నవంబరు డిసెంబర్ మాసాలు నవంబర్ 1 నుంచి సింహరాశిలో సంచారం చేస్తాడు. సింహరాశి ఈ తులారాశి వారికి లాభస్థానం అవుతుంది అనేది చెప్పచ్చు. వెరసి ఈ సంవత్సరం మొత్తం కూడా గురు బలం చాలా ఉంటుంది తులారాశి వారికి అనేది చెప్పచ్చు. ఇక శనికి, గురువుకి, రాహుకేతువులకి కూడా కొన్ని ప్రత్యేక దృష్టిలు ఉంటాయి. శనికి మూడో దృష్టి, సమసప్తమ భావం అన్ని గ్రహాలకి ఉన్నట్టే. ఇక 10వ దృష్టి కూడా శనికి ఉంటుంది. అలాగే గురువుకి 1 1లో ఉండి 1, సమసప్తము 7, 5వ స్థానం కూడా తనకి ప్రత్యేక దృష్టి, 9వ స్థానం కూడా ఉంటుంది గురువుకి. ఈ ప్రత్యేక దృష్టిలు వల్ల కూడా వీటి అన్నిటినీ డీకోడ్ చేసి ఈ అంచనాలు చెప్పుకోవటం జరుగుతుంది. ముందుగా శని సంవత్సరం పొడుగునా కూడా వీరికి 6వ ఇంట్లో సంచారం చేస్తూ ఉంటాడు. ఇది శత్రువులను ఓడించటానికి కానీ, అప్పులు తీర్చడానికే కానీ, ఒత్తిడిని వీరు మానసిక ఒత్తిడిని కానీ, శారీరక ఒత్తిడిని కానీ, పనిలో ఒత్తిడిని కానీ, శత్రువుల నుంచి ఎదురయ్యే ఒత్తిడిని కానీ, అప్పులు బెడద నుంచి ఒత్తిడిని కానీ, ఏదైనా సరే అవి తీర్చే టైం దాకా ఉన్న ఒత్తిడిని మీకు స్థిరమైన బలాన్ని ఇస్తుంది. ఇక్కడ 6లో శని ఈ తులారాశి వారికి అనేది చెప్పచ్చు. పంచమాధిపతిగా ఉంటాడు. అయితే ఇది ఉద్యోగంలో ఎక్కువ కష్టపడాల్సి వచ్చిన పరిస్థితి తెస్తుంది. ఈ 6లో శని ఇక్కడ అనే సంకేతాన్ని కూడా ఇస్తుంది. ఇంత మంచి పనులు, అన్ని అనుకూలతలు అక్కడ ఉండి కొద్దిపాటి ఉద్యోగంలో కష్టాన్ని ఇస్తాడు అనేది సూచించడం జరుగుతుంది. ఇక గురువు సంచారం, అది శని సంచారం. గురువు శని వల్ల అనుకూలతలు ఉన్నాయి, ప్రతికూలత కూడా కొద్దిపాటి ఉద్యోగస్తులకి కనిపిస్తుంది. ఇక గురు సంచారం, గురువు జనవరి 1 నుండి ఈ గురుడు మిథున రాశిలో ఉంటాడు కదా, చెప్పుకున్నాం కదా. జూన్ 2 నుండి అక్టోబర్ 30 వరకు కూడా గురుడు 10వ ఇల్లైన కర్కాటక రాశిలో ఉచ్చస్థితిలో ఉంటాడు. ఇక్కడ గురువు కర్కాటకంలో ఉచ్చ పొందుతాడు. ఇది అరుదైన హంస మహాపురుష యోగాన్ని ఏర్పరుస్తుంది ఇక్కడ అనేది సూచించడం జరుగుతుంది. అంటే ఇది వృత్తిపరమైన ఎదుగుదలకు, ప్రజా గౌరవానికి కూడా ఒక అద్భుతమైన రాజయోగంగా చెప్పబడింది దీన్ని అనేది చెప్తాం జరుగుతుంది. ఈ విధమైన మంచి అనుకూలతలు దశమంలో కూడా ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు కూడా చాలా గురువు వీరికి చాలా మంచి అనుకూలతలు ఇస్తాడు అనేది ఈ యోగాల వల్ల, రాజయోగాల వల్ల. అది ఎప్పుడు జరుగుతుంది అంటే జన్మ జాతకంలో ఆ గ్రహాల దశలు అంతర్దశలు నడుస్తున్నప్పుడు అది యాక్టివేట్ అవుతుంది అనేది జన్మ జాతకం నుంచి చూడాల్సి వస్తుంది అని చెప్పవచ్చు. ఇక అక్టోబర్ 31 తర్వాత సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. అక్కడ లాభస్థానం, అది అనేక రకమైన లాభాలకి, కోరికలు నెరవేర్చడానికి, చేసే పనులు ప్రయత్నపూర్వకంగా నెరవేరటానికి, వీటన్నిటికీ కూడా పెట్టుబడుల నుంచి ఆదాయానికి, వీటన్నిటికీ కూడా చాలా మంచి అనుకూలతలు, ఆర్థిక స్థితి మెరుగుపడటానికి కూడా దోహదపరుస్తుంది సింహరాశిలో గురు సంచారం ఈ తులారాశి వారికి. అది 11వ స్థానం అవుతుంది కాబట్టి. ఇక రాహు కేతువులు వీరి దీనికి ఎలా ఉంటుంది ఎందుకంటే డిసెంబర్ 5 వరకు కూడా రాహు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో సంచరిస్తారు అని చెప్పుకున్నాము. అయితే డిసెంబర్ 5న రాహువు మకరంలోకి, కేతువు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు. ఇది డిసెంబర్ 5న. 6న కేతువు లాభదాయక గృహంలో ఉండటం వలన ఆర్థికంగా అద్భుతమైన ప్రయోజనాలే ఉంటాయి. ఆ పీరియడ్ వరకు కూడా బాగానే ఉంటుంది డిసెంబర్ 5 వరకు కూడా. అప్పటి వరకు కూడా ప్రయోజనాలు మంచిగానే అందుకుంటారు ఈ తులారాశి వారు అనేది చెప్పచ్చు. ఈ విధమైన ఫలితాలు ఈ 4 గ్రహాల నుండి కూడా పొందే అవకాశాలు ఉంటాయి అనేది చెప్తుంది. ఇక వృత్తి మరియు ఉద్యోగ పరంగా చూసుకుంటే డీటెయిల్డ్గా చెప్పాలి అంటే కెరీర్ పరంగా ఇది అద్భుతమైన సంవత్సరం. ముఖ్యంగా గురు సంచారం వలన ఎక్కువగా ఈ ఉద్యోగస్తులకి ప్రమోషన్స్, విదేశాల్లో అవకాశాలు, భూమి ఆస్తికి సంబంధించిన అనుకూలమైన ఫలితాలు, నూతన వాహన కొనుగోలుకి వీటన్నిటికీ కూడా ఈ తులారాశి వారికి ఈ సంవత్సరంలో మంచి అనుకూలతలు, లాభాలు చేకూర్చేది ఈ పీరియడ్ గోల్డెన్ పీరియడ్ అని చెప్పచ్చు. ఇక ఆర్థిక పరిస్థితి చూసుకుంటే కనుక డబ్బు ఇక వీరికి ప్రవాహం లాగానే ఉన్నప్పటికీ ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి అనేది చెప్పచ్చు వీరికి, తులారాశి వారికి. ఇక ఆ విధమైన ఖర్చుల నుండి కొంచెం అప్పుల సమస్యలు అయితే కనుక పూర్తిగా తీరిపోతాయి అనేది చెప్పచ్చు. ఆ పూర్తిగా తీరిపోయిన తర్వాత వీరు కొద్దిపాటి ఖర్చుల విషయంలో జాగ్రత్త తీసుకుంటే ఆర్థిక స్థిరత్వానికి దెబ్బ లేకుండా ఉంటుంది. లేదంటే కొద్దిపాటి కుంటుపాటు అనేది జరుగుతుంది కాబట్టి ఖర్చుల్ని నియంత్రించుకోవాల్సి ఉంటుంది. ఇక జూన్ 2 నుండి అక్టోబర్ 31 మధ్య ఇక గురువు బృహస్పతి ప్రభావంతో సంపద రెట్టింపు అవుతుంది అనేది చెప్పచ్చు. జూన్ 2 నుండి అక్టోబర్ 31 మధ్య అంటే 10వ స్థానంలో సంచరిస్తాడు అక్కడ. అప్పుడు ఆ ఉద్యోగాల ద్వారా కానీ, ఇదివరకు పెట్టుబడిని పెట్టిన భూమి మీద పెట్టిన వాటి విషయాల్లో కానీ ఏదైనా సరే వారికి మంచి లాభాలు ఉంటాయి అక్కడ అనేది సూచించడం అవుతుంది. ప్రభావంతో వీరికి ఉన్న అప్పటి వరకు ఉన్న ఆదాయం రెట్టింపు అవుతుంది అనుకోని విధంగా అలాంటి అవకాశాలు వస్తాయి అనేది చెప్పచ్చు. ఇక కుటుంబం, సంబంధాలు, వారి విషయాలు, వైవాహిక జీవితాలలో ఎలా ఉంటాయి అంటే వైవాహిక మరియు కుటుంబ జీవితం అయితే కనుక ఈ తులారాశి వారికి ఈ సంవత్సరం అద్భుతంగా ఉంటుంది. అయితే కొన్నిసార్లు కుటుంబ విషయాలు బయటకు రావడం లేదా సంబంధాలలో కూడా కొద్దిపాటి సమతుల్యత అవసరం అనిపించే సందర్భాలు కూడా ఇలాంటి విషయాలకి కొద్దిపాటి జాగ్రత్తలు అయితే ఈ తులారాశి వారు తీసుకోవాలి అనేది చెప్పడం జరుగుతుంది. అంటే అంతర్గతంగా కోల్డ్ వార్గా ఉండే విషయాలు ఏదైనా కుటుంబ విషయాలు బయటకు రావటం అనేది జరగచ్చు. వాటి విషయంలో బ్యాలెన్స్ పాటించండి, విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. వాటి వల్ల ఇతరులకి మన విషయాలు తెలియటం వల్ల కొద్దిపాటి ప్రతికూలత ఎదురవుతుంది మనకి అనేది మనం తెలుసుకుంటాం కాబట్టి. ఇక విద్యార్థులకైతే కనుక ఈ సంవత్సరం చాలా దివ్యంగా కనిపిస్తుంది. ఈ విద్యార్థులకి విద్య పట్ల ఆసక్తి ఎక్కువగా, చదువు మీద ధ్యాస ఎక్కువగా పెరుగుతుంది, ఆసక్తి ఎక్కువగా పెరుగుతుంది, మంచి మార్కులు సాధిస్తారు, మంచి బాగా రాణిస్తారు అనేది చెప్పచ్చు ఈ సంవత్సర కాలం మొత్తంలో కూడా. మరియు ఎవరికైనా సరే వారి అర్హతను బట్టి వారి యోగ్యత పెరిగిన దానిని బట్టి కూడా వారికి చదువులో స్కాలర్షిప్పులు అలాంటివి కూడా పొందే అవకాశం వీరికి ఉంటుంది. ఇక్కడ లాభస్థానంలో గురు సంచారం బాగుంది, 10లో గురు సంచారం బాగుంది, 9లో గురు సంచారం కూడా బాగుంది. హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. హైయర్ ఎడ్యుకేషన్లో ఉన్న వారికి కూడా చాలా అనుకూలతలు ఉంటాయి అనేది చెప్పచ్చు. ఇక ఆరోగ్యపరంగా చూసుకుంటే కనుక శని ప్రభావం కారణంగా పాత వ్యాధులు ఏమన్నా ఉంటే కదా కొద్దిపాటి ఇబ్బంది పెట్టవచ్చు అనేది సూచిస్తుంది. ఇక 6లో శని సంచారం కాబట్టి రోగస్థానం విషయాలకి సంబంధించి కొద్దిపాటి ప్రభావం అయితే చూపిస్తుంది అనేది చెప్పచ్చు. ముఖ్యంగా అది ఎక్కువగా మార్చి, జూన్, డిసెంబర్ నెలలో ఆరోగ్యానికి అనుకూలంగా ఉండబోవు అనేది చెప్పటం. ఉమ్మడి మరియు ఎక్కువగా ఆరోగ్యానికి అనుకూలంగా ఉండదని చెప్పుకున్నాము. ఈ విషయాల్లో ఎక్కువగా పొట్ట సంబంధిత సమస్యలపై ఎక్కువగా వీరు శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఎక్కువగా ఈ విషయాల్లో ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకోవాలి. ఇక ఈ విధమైన అనుకూలతలు ప్రతికూలతలు మిశ్రమంగా ఉన్నాయి అనే దానికంటే కూడా ఆర్థికంగా ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, ప్రతిదానికి అనుకోని లాభాలకి వీటన్నిటికీ కూడా చాలా లాభదాయకంగా ఉంది అనేది చెప్పచ్చు. ఈవెన్ పేరెంట్స్ ఆరోగ్య విషయంలో కానీ దేనికైనా కానీ చాలా అనుకూలతలు ఉన్నాయి అనేది చెప్పచ్చు. ఇక వీరు పరిహారాలు, ఇంకా ప్రతికూలతలకి ఇతర గ్రహాల ప్రతికూలతలు ఉంటాయి, వాటికి కూడా ప్రతికూలతలను తగ్గించి శుభ ఫలితాలను పెంచటానికి మరింత కొన్ని పరిహారాలు అయితే క్లుప్తంగా చెప్పడం జరుగుతుంది. ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా పఠించండి. ప్రతిరోజు సూర్యునికి రాగి పాత్రల్లో నీటిని సమర్పించండి. ఇక ఈ విధమైన ఇది ప్రతి శనివారం కూడా శనీశ్వరుడికి నూనె దీపం వెలిగించాలి. మరియు రావి చెట్టుకి నీళ్లు పోసి ప్రదక్షిణలు చేయడం అత్యంత శుభప్రదం అనేది చెప్పచ్చు శనివారం నాడు శనీశ్వరుడికి. ఇక పేదలకి ఎర్రని కందిపప్పు, బెల్లం, నువ్వులు లేదా నల్లని వస్త్రాలు దానం చేయడం మంచిది అనేది చెప్పడం జరుగుతుంది. ఇది ఏడో స్థానాధిపతి కుజుడు, ద్వితీయ స్థానాధిపతి కుజుడు కాబట్టి, ధనస్థానాధిపతి కుజుడు కాబట్టి వీటికి కూడా ఎర్ర కందిపప్పు, బెల్లం, నువ్వులు, నల్లని వస్త్రాలు దానం చేయడం చాలా మంచిది, అన్ని గ్రహాలకి కలిపి కూడా అనేది చెప్పచ్చు. ఇక మంచి ఆరోగ్యం కోసం క్రమం తప్పకుండా యోగా, ప్రాణాయామం పాటించిన వీరికి లంగ్ ఇన్ఫెక్షన్ అనేది లేకుండా చేసుకోవటానికి ఆరోగ్యరీత్యా, సీజనల్ రీత్యా కూడా కొద్దిపాటి అనారోగ్య సమస్యలు కానీ, పాత ఇన్ఫెక్షన్లు బయటపడకుండా ఉండటానికి అనేది కానీ, పెరగకుండా ఉండటానికి కూడా ఈ ప్రాణాయామం, యోగా చాలా మంచిది అనేది చెప్పటం. ఇక శనిదోష నివారణకి అనేది ఇక వారి గ్రహాలు ఈ ఎక్కడ ఉన్నాయి, ఏ స్థితిలో పొంది ఉన్నాయి, పర్సనల్ జాతకంలో కూడా వాటి మీద దృష్టిలు, వాటి ఎవరితో కలిసి ఉన్నారు, మిగతా గ్రహాల వాటిని బట్టి కూడా వీరికి నాటల్ చార్ట్లో, వీళ్ళకి D1 చార్ట్లో శని ఎక్కడ ఉన్నాడు అనేది, రాహుకేతువులు ఎక్కడున్నారు, ఇతర గ్రహాలు ఎక్కడున్నాయి, దానిని బట్టి కూడా ఇక శని దోష నివారణకి వీరికి పరిహారాలు నిశ్చితంగా సూచించడం జరుగుతుంది. ఇవి సర్వసాధారణ అంచనాలు, పరిహారాలు మాత్రమే ఇందులో చర్చించడం జరిగింది. ఈ సర్వసాధారణ అంచనాలు మాత్రం చాలా వరకు గురువు వల్ల ఇదే ప్రభావాలు ఉంటాయి. ఇంకా నాటల్ చార్ట్లో కూడా D1లో కూడా అంటే జన్మజాతకంలో కూడా ఆ గ్రహాలు శుభత్వం పొంది శుభ ప్రదేశంలో ఉంటే వీటికి 100కి 100 పాలు ఈ ఫలితాలు జరుగుతాయి అనేది చెప్పచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనో సుఖినో భవంతు. శుభం.